మనోహరి అంజు అమ్మ అని పిలుస్తాను అని అడగగానే దుర్గా గుర్తొస్తుంది మనుకి. రణ్వీర్కి కాల్ చేసి దుర్గా ఎక్కడా, ఏర్పడిందా, ఎక్కడుందో, నాకు దుర్గాని చూడాలనుంది అని మనోహరి అడుగుతూ ఉండగా రణ్వీర్ ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా చూడాలనుంది అని మను అంటూ ఉండగా సారీ చెప్తావా, సారీ చెప్పి ఏం చేస్తావు, దుర్గాతో సెటిల్ అయిపోతావా, దుర్గా వాళ్ళ అమ్మలాగా లైఫ్లో సెటిల్ అవుతావా అని రణ్వీర్ అడుగుతూ ఉండగా మనోహరి నేను సారీ చెప్పడం ఏంటి, ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అనిపించింది అంతే అని అంటూ ఉంటుంది మను. నాకెక్కడ తెలిసింది, ఎంత వెతికినా కూడా దుర్గా దొరకట్లేదు, అమర్కి తెలిసినా చెప్పట్లేదు అని అంటూ ఉంటాడు రణ్వీర్. నీ ఫస్ట్ ప్రియారిటీ దుర్గే కదా, వెతుకు, వెతికి ఎక్కడుందో నాకు చెప్పు అని అంటూ కాల్ కట్ చేస్తుంది మనోహరి. మరోవైపు లాన్లో ఆరు బాగీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. చిత్రగుప్తుల వారు నువ్వు ఎంత ఎదురు చూసినా కూడా వచ్చే టైంకే వాళ్ళు వస్తారు, నువ్వు ఎదురు చూస్తే రారు, నువ్వు ఎదురు చూడకపోతే మానుకోరు అని అంటూ ఉండగా మీకేం తెలుసు నా చెల్లి ఎంత బాధపడుతుందో, అసలు మీకు బంధుత్వాలు అన్న అక్క చెల్లి తల్లి కూతురు బిడ్డ కొడుకు భార్య అన్న బంధాలు ఉంటే కదా మీకు ఏర్పడ్డానికి అని అంటుండగా మాకు తెలుసు, నేను కూడా గృహస్థున్నే, నాకు అన్ని బాధలు తెలుసు అని అంటూ ఉంటాడు గుప్తా గారు. కానీ మీకు నాకు తేడా ఒకటే, మేము అమరులం అని అనేస్తాడు గుప్తా. అదే కదా మాకు లేవు బాధలు, చావు బాధలు మాకు మాత్రమే తెలుస్తాయి, మీకు తెలియదు కదా అని అంటూ ఉండగానే బాగి అమర్లు కార్లో అక్కడికి వచ్చి ఆగుతారు. బాగీని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది ఆరు. ఇక కార్ ఇంటికి వచ్చినా కూడా బాగి దిగకపోవడంతో అమర్ కార్ దిగి బాగి ఇల్లొచ్చింది దిగు అన్నా కూడా బాగి అలాగే సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు డా కార్ డోర్ తెరిచి బాగీని కిందికి దింపుతూ పద బాగి ఇల్లొచ్చింది అని అంటూ ఉండగా లాన్లోకి చూస్తుంది ఆ బాగి. అక్కడ ఆరు కనబడడంతో బాధగా చూస్తూ ఉంటుంది బాగి. ఆరు ఏమో హాయ్ చెప్తూ ఉంటుంది, కానీ బాగి ఏమీ మాట్లాడదు. పద బాగి అంటూ బాగి భుజాల చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు అమర్. అదేంటండి నేను హాయ్ చెప్పినా నా చెల్లి నాకు హాయ్ చెప్పట్లేదు, ఎందుకంత కోపంగా ఉంది, నేను సొంత అక్కని అని తెలిసాక మాట్లాడొచ్చు కదా అని ఆరు అడుగుతూ ఉండగా నీకు తన ఫేస్లో కోపమే కనబడుతుందా, అంతకు మించి బాధ ఉంది. ఇప్పుడు నీ పతిదేవుడు తన పక్కన లేకపోతే వచ్చి నిన్ను హక్ చేసుకొని తనివి తీరా ఏడ్చేసేది, అంత బాధపడుతుంది తను.
నిన్ను చిన్నప్పటి నుంచి మిస్ అయ్యానని చాలా బాధపడుతుంది అని అంటూ ఉంటాడు గుప్తా. అవును అని అంటుంది ఆరు. రూమ్లోకి వెళ్ళాక బాగి ఏడుస్తూ ఉండగా అమర్ బాగి అని పిలవగానే, ఏంటండి ఎందుకు ఇన్నాళ్ళు అరుంధతి అక్కే మా సొంత అక్క అన్న నిజం నా దగ్గర ఎందుకు దాచారండి అని నిలదీస్తూ ఉంటుంది. ఏమని చెప్పమంటావు? ఇన్నాళ్ళు నీ సొంత అక్క ఎక్కడో క్షేమంగా ఉందని నిన్ను కలుస్తుందని నువ్వు సంతోషపడుతుంటే ఆ సంతోషం ఇక లేదు నీకు. నీ సొంత అక్క ఎప్పటికీ నీ దగ్గరికి తిరిగి రాదు అని చెప్పమంటావా అని అమర్ అంటున్న మాటలు అప్పుడే అటువైపుగా వెళ్తున్న మనోహరి విని షాక్ అవుతుంది. ఎక్కడో క్షేమంగా ఉన్న అక్క చనిపోయింది అని చెప్తే నువ్వు తట్టుకోగలవా? నువ్వు ఈ బాధ పడడం ఇష్టం లేకే నేను ఇన్నాళ్ళు చెప్పలేదు. నువ్వు బాధపడతావు, ఏడుస్తావు, అందుకే నేను నీకు చెప్పలేదు అని అమర్ అంటూ ఉంటాడు. మనల్ని దగ్గర చేసింది ఆరుయే. నేను ఒంటరి వాడినైపోతానని, పిల్లలు దిక్కులేని వాళ్ళైపోతారని నిన్ను తన స్థానంలోకి తీసుకొచ్చింది. తన సొంత చెల్లినే తన స్థానంలోకి తీసుకొచ్చింది ఆరు అని నీకు చెప్పమంటావా? ఏం చెప్పమంటావు? మనం సంతోషంగా ఉండడమే తనకి కావాలి. నువ్వు మనసారా నవ్వుతుంటేనే తనకి బాగుంటుంది. నువ్వు బాధపడుతూ ఏడుస్తూ ఉంటే తను చూసి తట్టుకోలేదు అని అమర్ బాగిని ఓదారుస్తూ దగ్గర తీసుకుంటాడు. ఇక అమర్ గుండెలపై వాలిపోయి ఏడుస్తూ ఉంటుంది బాగి. తల నిమురుతూ ఓదారుస్తూ ఉంటాడు అమర్. పడుకో బాగి అని అంటుండగా, లేదండి నేను ఒకసారి బయటికి వెళ్ళొస్తాను అని బాగి అడుగుతుండగా, ఈ టైంలోన వద్దు, మళ్ళీ పిల్లలు ఏదేదో ఆలోచిస్తారు. అసలే అమ్మ ఫోటో చూసినప్పటి నుంచి వాళ్ళు బాగాలేరు, నువ్వు మనిషిలా కూడా లేవు, నువ్వు కూడా ఏదోలా ప్రవర్తిస్తున్నావు అని అంటూ ఉంటాడు అమర్. అమర్ అన్న ప్రతి మాటకి మనసులో మాట్లాడుకుంటూ ఉంటుంది బాగి. నేను అక్కని చూశానండి, మాట్లాడాను, మీకు చెప్పలేకపోతున్నాను, తన సొంత అక్క అని ఈరోజే తెలిసింది, మీకు ఎలా చెప్పాలండి అని ఆరు గుచ్చి మనసులో అనుకుంటూ ఉంటుంది బాగి. కానీ బాగిని పడుకోబెట్టి బెడ్షీట్ కప్పేసి తన పక్కనే కూర్చుంటాడు అమర్. అమర్ కాల్పై పడుకొని ఏడుస్తూ ఉంటుంది బాగి, ఓదారుస్తూ ఉంటాడు అమర్. ఏదో ఒకటి చేసి బాగి కథ ముగించాలి, లేదంటే ఒక్కొక్క నిజం తెలిసినట్టు నా గుచ్చి కూడా నిజం తెలిసిపోతుంది అని మనోహరి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తెల్లవారగానే రణ్వీర్ చెంబా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయొద్దు, ఓ పాలు ఎర్రబడ్డట్టు రక్తం కక్కుకొని బాగి చచ్చిపోయేలా చేయాలి అని చెంబా అంటుండగా, లేదు చెంబా, ఈసారి చావాల్సింది బాగి కాదు అని అంటూ ఉంటాడు రణ్వీర్. మరి ఇంకెవరు, పిల్లలా?
ఆ రాతోడా అని అడుగుతుండగా కాదు అమర్, అమరేంద్ర అని అంటూ ఉంటాడు రణ్వీర్. అమరేంద్రనా, ఎందుకు చంపాలి అనుకుంటున్నావు అని చెంబ అడగగానే పాల ప్యాకెట్లని మార్చింది మనమే అని అమర్కి తెలిసిపోయింది అని అంటుంటాడు రణ్వీర్. మరి ఎందుకు మనపై అటాక్ చేయలేదు, మనల్ని ఎందుకు వదిలేశాడు అని చెంబ అడుగుతుండగా అతని మౌనం తుఫాను ముందు మౌనం లాంటిది, సునామీ లాంటిది. అటాక్ మనం చేయకపోతే వాడే మనపై అటాక్ చేస్తాడు, కాబట్టి మనం అమరేంద్రాని చంపేయాలి అని రణ్వీర్ అంటూ ఉండగా మనోహరికి ఒక మాట చెప్దాం అని అంటూ ఉంటుంది చెంబ. లేదు, అవసరం లేదు, ఈసారి ప్లాన్ నేను చెప్తాను అని అంటూ ఉంటాడు రణ్వీర్. ప్లాన్ మార్చడం అంటే కష్టమేమో అని చెంబ అడుగుతుండగా లేదు, ఈసారి నేను ప్లాన్ చెప్తాను అని అంటూ మనోహరి ఏమైనా మనకి అన్నీ చెప్పి చేస్తుందా, తనకి చెప్పడానికి అవసరం లేదు, మనమే ఈసారి ప్లాన్ చేద్దాం అని రణ్వీర్ అనగానే అలాగే అని ఒప్పుకుంటుంది చెంబ. ఇక బాగి రూమ్లో బాధపడుతూ ఉండగా అప్పుడే ఆరు ఇంట్లోకి ఎంట్రీ. బాగి ఎక్కడా కనిపించట్లేదేంటి, ఏమైంది, పైనుందా బాగి బాగి అని అనుకుంటూ పైకి వెళ్తూ ఉంటుంది ఆరు. మరోవైపు ఆరు బాగిల గురించి ఆలోచిస్తున్న రామ్మూర్తికి ఎందుకు బాధపడుతున్నావు, ఆ ఫోటో పెట్టొద్దంటే వినలేదు, ఇప్పుడు బాధపడుతున్నావు, అయినా ఏముందిలే బాగి ఆల్రెడీ రోజు ఆరుతో మాట్లాడుతుంది కదా అనగానే ఏం మాట్లాడుతున్నావే అని రణ్వీర్ తిడుతూ ఉంటాడు, రామ్మూర్తి తిడుతూ ఉంటాడు. అప్పుడు ఏం లేదు, నీ పెద్ద కూతురు ఆ కుటుంబం మీద ప్రేమ చావక ఆత్మై ఆ ఇంటి చుట్టే తిరుగుతుందట, ఆ ఆత్మ ఎవరికీ కనిపించదట, ఒక నీ చిన్న కూతురు బాగీకి తప్ప. ఆత్మ అని తెలియక మనిషి అనుకొని రోజు ఆ ఆత్మతో మాట్లాడుతుందట నీ చిన్న కూతురు అనగానే ఒక్కసారి ఫోన్లో ఆరు ఆత్మ కనిపించడం గుర్తు తెచ్చుకున్న రామ్మూర్తి షాక్ అవుతాడు. నిజం చెప్తున్నావా అని అడుగుతుండగా నేను నీకు అబద్ధం ఎందుకు చెప్తాను, నిజమే చెప్తున్నాను అని అంటూ ఉంటుంది మంగళ. ఇక ఆరుతో రామ్మూర్తి మాట్లాడతాడా, బాగి ఆరు ఏం మాట్లాడుకుంటారు, అమర్పై మర్డర్ ప్లాన్ సక్సెస్ అవుతుందా, అమర్కి ప్రమాదమా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.